తన పొలము సేద్యము చేసుకుని వానికి కడుపు నిండా అన్నము దొరుకును, వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు. ఎంత సత్యమండి. కాబట్టి కష్టపడి పనిచేసేవానికి ఎప్పుడూ ఆకలి ఉండదు, అంటే కడుపు నిండా అన్నం దొరుకుతుంది. కొంతమంది పేదవారు ఎంత కష్టపడతారు, వారు కష్టపడతారు, ఇంటికి వస్తారు. కాబట్టి వారికి కలిగింది వండుకుని ఎంతో సంతోషంగా తిని వారు హాయిగా నిద్రపోతారండి. దేవుని వాక్యం సెలవిచ్చేది ఏమిటి? తన పొలము సేద్యము చేసుకునే వానికి, అంటే కష్టపడి పని చేసుకునే వానికి కడుపు నిండా అన్నం దొరుకుతుంది. వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంత కాదు. అంటే తనకి ఉన్నది 10 రూపాయలు అయితే వాడు 20 రూపాయలు ఖర్చు పెట్టే అంతగా వాడు ఇష్టానుసారంగా ఖర్చు పెడతాడు. వ్యర్థమైన ఖర్చు నిన్ను పేదరికంలోనికి తీసుకుని వెళుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అదే సామెతల గ్రంథం 12వ అధ్యాయము 11వ వచనంలో ఈ రీతిగా ఉంది. సామెతల గ్రంథం 12వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుతున్నాను. తన భూమిని సేద్యపరుచుకుని వానికి ఆహారము సమృద్ధిగా కలుగును, వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు. కాబట్టి దేవుడు నీకు ఒకవేళ భూమినిస్తే ఆ భూమిని చక్కగా సేద్యపరచుకోవాలి. నీకు ఉద్యోగాన్ని ఇస్తే ఆ ఉద్యోగాన్ని క్రమశిక్షణ కలిగి చేసుకోవాలి. అంతేగాని ఇష్టానుసారంగా వ్యర్థమైన విషయాలలో నువ్వు జోక్యం చేసుకుంటే నష్టపడేది నీవే అనే సత్యాన్ని ఈ యొక్క గ్రంథకర్త మనకు తెలియచేస్తున్నాడు. ఇదే సామెతల గ్రంథం 20వ అధ్యాయము 13వ వచనంలో ఇంకొక మాట నేను చదువుతాను. అదేమిటనగా సామెతల గ్రంథం 20వ అధ్యాయము 13వ వచనం, లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువు. దేవుడు నీకు ఏదిస్తే దాన్ని నువ్వు సక్రమంగా చేసుకోవడం నీకు ఆశీర్వాదకరం అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. నీవు మేల్కొని ఉండిన యెడల ఆహారము తిని తృప్తి నొందుదువు. కొంతమంది సోమరిపోతులు నిద్రపోతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిచ్చేది ఏమిటనగా, నువ్వు మేల్కొని చురుకుగా ఉండి కష్టపడి పని చేసుకుంటే ఆహారము తిని తృప్తి పొందుదువు.
ఈ యొక్క మహారాజు జ్ఞాని యవనస్తులకు ఎక్కువగా రాస్తున్నాడు. ప్రియ యవన బిడ్డలారా, నిద్రను విడిచిపెట్టాలి. కొంతమంది ఎప్పుడు చూసినా నిద్రపోతూ ఉంటారు. నిద్రను విడిచిపెట్టి చురుకుగా ఉండి మేల్కొని కష్టపడి పనిచేసి దేవుడు నీకు ఇచ్చిన ఆహారాన్ని తిని తృప్తి పడుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
ఎందుకు దేవుడు పక్షిరాజుతో పోల్చారు మనిషి జీవితాన్ని? పక్షిరాజు వలె అనే మాట ఎందుకు రాయబడింది అనేది మనం గమనిస్తే, పక్షిరాజుతోని ఇతరుల పక్షులతో పోల్చే పరిస్థితులు మనం గమనిస్తే, కోడితో పోల్చుదాం మనం. కోడి గంపలో ఉండడానికి ఇష్టపడుతుంది. కోడి ఎప్పుడు చూడండి అరుస్తూ ఉంటుంది. కోడి ఎప్పుడు చూసినా అంతా పాడు చేసే విధంగా ఉంటుంది. అననుకూలత పరిస్థితులు ఉంటాయి కదా. నేను కూడా ఒకరోజు మా ఊర్లో మేము గూటాల పాతపత్తి సీమకు వెళ్ళినప్పుడు పోలవరం దగ్గర గూటాలకు వెళ్తే అక్కడ ఉన్న మా సంబంధికులు వారు ఏం చేశారంటే ఒక కోడిని ఇచ్చారు. తీసుకొని వచ్చాం. కోడిని ఒక మంచి సందర్భంలో దాన్ని కోసుకొని తిందాము అనే ఒక ఉద్దేశంతో దాన్ని తీసుకొచ్చి కారిడార్లో పెట్టాం. అది పొద్దున్న నుంచి రాత్రి వరకు అరుస్తూనే అరుస్తూనే ఉంది. దానికి ఆకలి అవుతుందేమో అని బియ్యం వేసి నీళ్లు పెట్టి అన్నీ చేసిన అరుస్తుంటే ఒకరోజు పక్కింటి వాళ్ళు కంప్లైంట్ చేశారు, ఎవరో కోడిని పెంచుతున్నారు అరుస్తుందంటే ఇంకా తప్పనిసరిగా ఏ సందర్భం లేకపోయినా కోసుకొని తినే పరిస్థితి వచ్చింది. అంటే అంత అననుకూలత కలిగింది. కానీ దేవుడు పక్షిరాజుతో మనిషిని పోల్చడానికి కారణం, పక్షిరాజు చాలా వేరుగా జీవిస్తాడు. అందరి వలె పక్షిరాజు ఉంటాడు. కోడి మీరు చూడండి కొద్దిగానే ఎగురుతుంది, కానీ పక్షిరాజు ఎంతో పైకి ఎగురుతాడు. మరి ఇంకొక పక్షులతో పోల్చొచ్చు కదా అని చాలామందికి ఉంటుండదు. సరే, ఒక పక్షిని తీసుకుందాం. మనకు చాలా ఇష్టమైన పక్షి గమనిస్తే కోయిల అరవడము ఇష్టము, కానీ అది గమనించడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది అనేది. అదే ప్యారెట్ని మీరు గమనించండి, ఎవరికైనా ఇష్టం. ప్యారెట్ అనగానే ఎంతో ఉత్సాహం కలుగుతుంది. ప్యారెట్ మాట్లాడుతుంది, కానీ పైకి ఎగరలేదు. ప్యారెట్ను ఒక పంజరంలో పెట్టబడుతుంది. ప్యారెట్ ఒక భవిష్యత్తు చెప్పడానికి వాడబడుతుంది, కానీ అది సత్యం అసత్యం ఎవరికి తెలీదు. ఆ ప్యారెట్ని, ఆ చిలకని పంజరంలో పెట్టి ఎవడు పడితే వాడు పట్టుకునే పరిస్థితి. కానీ పక్షిరాజుని మీరు గమనిస్తే మాటలు ఉండవు, చేతుల్లో ఎక్కువగా కనపడుతుంటాయి. అనగా ఈరోజు నీ నా జీవితాల్లో మనం గ్రహించవలసింది, పక్షిరాజు వలె అనే మన జీవితాల్లో ఉన్నప్పుడు మనం పైకి జీవితం, ఎగిరే జీవితాన్ని, అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండే జీవితాన్ని జీవించాలని దేవుడు కోరుకుంటున్నారు అనేది మనం గమనించాలి. మనం ఆ విధంగా మనం జీవిస్తున్నామా అనే ఒక ప్రశ్న ఈరోజు మన జీవితంలో మనం వేసుకోవాలి.